Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా మంచి రుచితో రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూడండి. మనం రెస్టారెంట్లో తింటే ఎంత రుచిగా ఉంటుందో అదే రుచితో మన ఇంట్లోనే వేడివేడిగా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకొని హ్యాపీగా అందరం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అయితే ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవటానికి నేను ఇండియా గేట్ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నానండి. మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవాలన్నా పులావ్ చేసుకోవాలన్నా ఏ బాస్మతి రైస్ వాడితే బాగుంటుంది అనే ఆలోచన అసలుకి అవసరం లేదండి. ఎందుకంటే India Gate basmati rice best option అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకోవటానికి నేను India Gate pure basmati rice దుబార్ని use చేస్తున్నానండి. World's number one basmati rice అనమాట. ఇప్పుడు పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఎంత చేయదలుచుకున్నామో దాన్ని బట్టి బియ్యాన్ని కొలుచుకోవాలి. నేను ఒకటి ముక్కాలు గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. అలాగే బాస్మతి రైస్ వద్దు అనుకుంటే మామూలు బియ్యం అన్నా వాడుకోవచ్చు. మామూలుగా అయితే మా ఇంట్లో ఫ్రైడ్ రైస్, పులావ్, బిర్యానీలు చేసుకోవటానికి జీలకర్ర మసూరా బియ్యాన్ని వాడతామండి. కానీ ఈసారి మా పిల్లలు బాస్మతి రైస్ యూజ్ చేయొచ్చు కదా అన్నారు. అందుకోసం ఈ బాస్మతి రైస్ని ఎంచుకున్నాము. ఇలా బియ్యాన్ని రెండుసార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. మరలా ఇందులోకి ఒక చెంబు నిండా వాటర్ పోసుకొని కనీసం అరగంట పాటైనా ఈ బియ్యాన్ని నాననివ్వాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ చేస్తూ చాలా బాగుంటుంది. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యం అంతా బాగా నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ఒక రెండు చెంబుల వరకు వాటర్ పోసుకున్నానండి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని పెట్టుకొని అన్నాన్ని వండుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ టైం కూడా పట్టదు. బాస్మతి రైస్ కదా, త్వరగానే ఉడికిపోతుంది. ఒక పది నిమిషాలు టైం పడుతుంది అంతే అండి. అన్నాన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బిరుసుగా ఉండే విధంగా వండుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం బిరుసుగా వండుకోవాలి. చేత్తో ఇలా నొక్కినప్పుడు రెండు మెతుకులుగా అవ్వాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అన్నంలో ఉండే గెంజినంతా వార్చుకోవాలి. లేదంటే కుక్కర్లో అయినా వండుకోవచ్చు అనమాట, మన ఇష్టం. నేనైతే ఇలా గిన్నెలో వండుకున్నానండి. గంజి వార్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ పొడి పొడిగా చాలా బాగా ఉడికింది కదా. ఇలా కొంచెం బిరుసుగా ఉడికించుకున్నాం అనుకోండి, ఫ్రైడ్ రైస్ చేయాలన్నా పులావులు చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్నంతా కూడా వేరొక పెద్ద ప్లేట్లోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న అన్నాన్నంతా పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం కోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని అల్లం ముక్కల్ని, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలని వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. పనీర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ముందుగా పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి కదా, అందుకోసం నేను అమూల్ మలై పన్నీర్ కీప్ ఫ్రోజన్ను తీసుకున్నానండి. మనం పన్నీర్ రెసిపీస్ ఏవి చేయాలనుకున్నా కూడా అమూల్ మలై పన్నీర్ని బెస్ట్ ఆప్షన్గా తీసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ని కోటింగ్ చేయడం కోసం ఒక పెద్ద సైజ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక్క బౌల్ నిండుగా పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. రెండు స్పూన్స్ నిండుగా కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిండుగా కారపొడిని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం కొంచెం ధనియాల పౌడర్ని వేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెంగా వేసుకొని ఈ పన్నీర్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన పొడులంతా కూడా ఈ పన్నీర్ క్యూబ్స్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ కొంచెం జారుగా అనిపిస్తే ఒక చిన్న స్పూన్ నిండుగా కార్న్ఫ్లవర్ పౌడర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని బాండలు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కోట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవటం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ పన్నీర్ క్యూబ్స్ని ఆయిల్లోకి వేసిన వెంటనే ఏమాత్రం కదపకూడదు. ఒకవేళ కదిపామనుకోండి బాండలకి అతుక్కుపోతాయి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇవన్నీ కొంచెం క్రిస్పీగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గెంటితో ఇలా నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకున్నామంటే ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే వీటిని ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్కి మా పిల్లలిద్దరూ నా పక్కన నిలబడి ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. వీటిని తీసి పక్కన పెట్టడమే తొందర. చెరి రెండు పీసెస్ తిన్నారు, సూపర్ టేస్టీగా ఉన్నాయమ్మా అని చెప్పారు. ఇప్పుడు వెజిటబుల్స్ని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కారానికి తగినట్లుగా వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని నాలుగు లేదా ఐదు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కల్ని వేసుకొని వీటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజ్ని చిన్న ముక్క తీసుకున్నానండి. అలాగే బీన్స్ని వచ్చి ఒక ఐదు వరకు తీసుకున్నాను. క్యారెట్ని వచ్చి ఒక్కటి తీసుకున్నానండి. ఇవంతా ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ కూడా పచ్చివాసన పోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ వెజిటబుల్స్ అన్నిటినీ మా పెద్ద బాబు నానియే కట్ చేశాడండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ను వేసుకోవాలి. క్యాప్సికమ్ సగం వరకు తీసుకున్నానండి. అలాగే మనం ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు వెజిటబుల్స్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి హాఫ్ స్పూన్ వరకు చిల్లీ సాస్ను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు టమోటా సాస్ను వేసుకోవాలి. చివరిగా ఇందులోకి హాఫ్ స్పూన్ కంటే తక్కువగా సోయా సాస్ను వేసుకోవాలి. మనం సోయా సాస్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సాస్లంతా కూడా వెజిటబుల్స్లోకి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ను వేసుకోవాలి. ఇవంతా వెజిటబుల్స్లోకి బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా బాస్మతి రైస్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ని వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఫస్ట్ సగం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని, హాఫ్ స్పూన్ వరకు కారపొడిని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకొని ఈ అన్నాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఫ్రైడ్ రైస్ కొంచెం స్పైసీగా తినాలి అనిపిస్తే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ నిండుగా కారపొడిని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నిండుగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ ఫ్లేవర్ ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర ఇనుప బండలు కనుక ఉన్నట్లయితే దాంట్లో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో రుచితో గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రైడ్ రైస్ని కలిపేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి మా పిల్లలిద్దరూ ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అందులో మా పెద్ద బాబు నానికి పన్నీర్తో ఏ రెసిపీస్ చేసినా కూడా చాలా ఇష్టం అండి. అలాగే పన్నీర్ని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అవునో కాదో కామెంట్ చేయండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
ఎలా ఉంది హర్షిత్ ఫ్రైడ్ రైస్? సూపర్. సూపరా?
మా అందరికీ ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ చాలా బాగా నచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.